అనకాపల్లి జిల్లా చోడవరం నియోజకవర్గం చోడవరంలో మాజీ డిప్యూటీ సీఎం బూడి ముత్యాల నాయుడు మీడియా సమావేశం. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం వచ్చి సుమారు ఆరు నెలలు అవుతుంది. ఇప్పటి వరకు సూపర్ సిక్స్ ఎక్కడా అమలు కాలేదని ఎద్దేవా చేశారు. ఎలక్షన్ ముందు అక్కా చెల్లెలమ్మలకు ఆర్టీసీ బస్సు ఫ్రీ, సంవత్సరానికి మూడు సిలిండర్లు, రైతు భరోసా, పద్దెనిమిదేళ్ల నిండిన వాళ్ళకి పదిహేను వందల చొప్పున ఇస్తామని చెప్పారు. ఒక్క పెన్షన్ తప్పించి సంక్షేమ కార్యక్రమాలు ఏవీ కూడా పూర్తి చేయలేదు అని అన్నారు. హామీలు పేపర్ వరకే పరిమితమని చెప్పి కామెంట్ చేశారు.
ఏర్పడి బాధ్యతలు తీసుకొని ఐదు మాసాలు పూర్తయినప్పటికీ ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు గడిచినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో గెలిచేదానికి అధికారంలోకి రావాలనేటువంటి తాపత్రయంతో ప్రజలకు ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ పథకాలు ఏవైతే ఉన్నాయో వాటిని వెంటనే అమలు చేస్తామని చెప్పి ప్రజలకి మాటిచ్చి ప్రజల చేత ఓట్లు వేయించుకొని అధికారంలోకి వచ్చిన తర్వాత ఇచ్చినటువంటి హామీ ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ పథకాల్లో కేవలం పెన్షన్ మాత్రమే నాలుగు వేల రూపాయలు వెయ్యి రూపాయలు పెంచి ఇచ్చినటువంటిది తప్ప మిగిలినటువంటి హామీలన్నీ కూడా ఇప్పటి వరకు ఓటాన్ అకౌంట్ బడ్జెట్తో నడిపినటువంటి కూటమి ప్రభుత్వం మొన్న అసెంబ్లీలో ఈ మిగిలినటువంటి కాలపరిమితికి బడ్జెట్ని ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లో ఏదైతే వారు ఇచ్చినటువంటి హామీలకి తగ్గట్టుగా సూపర్ సిక్స్ పథకాలకి అమలు చేసే విధానానికి తగ్గట్టుగా కేటాయింపులు అనేటువంటిది చేయనే లేదనేటువంటి విషయం మనందరికీ కూడా తెలిసినటువంటి విషయమే. అధికారంలోకి రావడానికి ఏ రాజకీయ పార్టీ అయినా అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ హామీలన్నింటినీ కూడా మేము నెరవేరుస్తామని ప్రజలకు ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకునే దానికి ఏ ప్రభుత్వమైనా తాపత్రయ.
పార్టీ అధ్యక్షులు, అనకాపల్లి జిల్లా అధ్యక్షులు అయినటువంటి ముత్యానాయుడు అనేక విషయాలు మీ నోటీస్కి తీసుకురావడం జరిగింది. నిన్ననే మా పార్టీ నాయకులు రాష్ట్ర అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు కూడా పత్రికాముఖంగా మీకు అన్ని విషయాలు కూడా ఏ ఏ కేటాయింపులు ఏ ఏ రంగానికి ఎంతెంత కేటాయించాం, ఒక ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజల ద్వారా ఎన్నుకోబడినటువంటి ప్రభుత్వం ఏ స్థాయిలో మాట నిలబెట్టుకోవాలి అనేది ఆయన చేసి చూపించారు. ఈరోజు ఆరు మాసాల వరకు మేము నోరు విప్పలేదు. మేము కానీ జిల్లా అధ్యక్షులు చెప్పినట్టు మాతో పాటు ఇక్కడ అనేక మంది జ మా జడ్పీటీసీలు ఉన్నారు, అలాగే సర్పంచ్లు ఉన్నారు, నాయకులు ఉన్నారు. వీళ్ళందరి తాలూకు మాట కూడా అదే. సీనియర్ నాయకులు ఉన్నారు, వాళ్ళందరి తాలూకు మాట ఉద్దేశం కూడా అదే. ఈ ఆరు మాసాల్లో సూపర్ సిక్స్ పెడతావు, సూపర్ సిక్స్ అన్నారు కదా, నెలకో పథకమైనా పెడతారు, ఆరు పథకాలు వాళ్ళు అమలు చేస్తారు అని చాలామంది అమాయకులైనటువంటి ప్రజలు ఆ రోజు మిమ్మల్ని నాయకులుగా చేసి ఈరోజు మిమ్మల్ని ఆ స్థాయిలో కూర్చోబెట్టారు. కూటమి ప్రభుత్వం అయినట్టు చంద్రబాబు కానీ, పవన్ కళ్యాణ్ కానీ, లేదా బీజేపీ సభ్యులు కానీ, కూటమి ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఒక్క పథకం అంటే ఒక్క పథకం సరైన పథకం మీరు అమలు చేసినటువంటి దాఖలాలు లేవు. ఆ రోజు మేము ఇచ్చినటువంటి మూడు వేల పెన్షన్ కాస్త వెయ్యి రూపాయలు పెన్షన్ పెంచారు. అది మీరు వచ్చినా మేము వచ్చినా సరే ఇవ్వక తప్పదు, మాట ఇచ్చాం కాబట్టి. కానీ సూపర్ సిక్స్లో పెట్టినటువంటి ఇందాక నాయుడు చెప్పారు, సిలిండర్స్ విషయంలో అవ్వచ్చు, లేదంటే పద్దెనిమిది సంవత్సరాలు దాటినటువంటి వాళ్ళ నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వరకు పదిహేను వందల రూపాయలు ఇస్తానని అవ్వచ్చు, లేదా ఫ్రీ బస్ అవ్వచ్చు, అనేక పథకాలు, ఆరు పథకాలు అన్నారు. ఒక్క పథకమైనా సరే మీరు అమలు చేసినటువంటి దాఖలాలు ఉన్నాయా? అది మీడియా ముఖంగా మేము ప్రశ్నిస్తున్నాం. అందుకని ఒకడు మాట ఇచ్చి మాట నెల ఫెయిల్ అయితే ఆయన మీద ఫోర్ ట్వంటీ కేసు పెట్టాలా లేదా? ఫోర్ ట్వంటీ గాడు కానీ ఎయిట్ ఫార్టీ గాడిని కానీ మనం అనుకోవాలనుకుంటే ఎవరిని అనుకుంటామో ఎవరు ప్రత్యేకించి చెప్పక్కర్లేదు. ఈరోజు ప్రజలకి ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకోకుండా మోసం చేసినటువంటి మోసకారిపై కేసు పెట్టాలి. ఆ మోసకారి ఎవరు? అధికారంలో ఉన్నటువంటి ఈ కోర్టు ఉంటే దానికి ఒక అందం. ప్రతిపక్షం ప్రశ్నిస్తే నీ నీ మాటకి వ్యాలిడిటీ ఉంటుంది, లేదా ప్రశ్నించినటువంటి దానికి నీ వివరణ ఇచ్చుకోవడానికి నీకు అవకాశం ఉంటుంది. ప్రతిపక్షం రాకున్నా, ప్రతిపక్షం లేకున్నా మీరు రాకూడదు, మీకు ప్రతిపక్ష హోదా ఇవ్వము అని అంటే, మరి అందుకని నన్ను మా నాయకులు ఎల్ఓపిగా ఉన్నటువంటి బొత్స సత్యనారాయణ గారు విధానసభలో అడుగుతున్నారు, శాసన మండలిలో ప్రతిదీ ప్రశ్నిస్తున్నారు. దాన్ని తిరిగి నిన్న కక్కలేక మెక్కలేక అక్కడ అక్కడ లోకేష్ కానీ, లేదు అంటే అక్కడ ఉన్నటువంటి మన పయ్యావుల కేసు కానీ వీళ్ళందరూ కూడా మాట్లాడలేని పరిస్థితులు కనిపిస్తున్నాయి శాసన మండలిలో. అంటే మా మేము మా బాధ్యత మేము నిర్వర్తిస్తున్నాం. నువ్వు ప్రతిపక్షంగా గుర్తించు, ప్రతిపక్షంగా నువ్వు రికగ్నైజ్ అయ్యి, ఎందుకంటే ఫార్టీ పర్సెంట్ ఓట్లు మాకు వేశారు కాబట్టి మేము అసెంబ్లీలో వెళ్ళి కూర్చొని మా నాయకుడు కానీ మా నాయకుడితో ఉన్నటువంటి మిగిలిన పది పది మంది శాసనసభ్యులు వెళ్ళి మిమ్మల్ని ప్రశ్నిస్తారు. నువ్వు గుర్తించుకున్నా రాకున్నా మీ డబ్బా మీరే మీరే తబలా వాయించుకోవడం, మీరే హార్మోనియం వాయించుకోవడం, మీరే బాకా వాయించుకోవడం, దాన్ని చూసి మీరే పక్క పక్కన నవ్వులు నవ్వేసుకోవడం అనుకుంటే అది పసలైన సభగా మారింది తప్ప అసలైన సభ అయితే మాత్రం శాసనసభ సమావేశాలు కానే కాదని మాత్రం మీడియా ముఖంగా తెలియజేసుకుంటూ, మీరు ఏదైతే ఇక్కడ ప్రశ్నిస్తున్నటువంటి సోషల్ మీడియాలో ఉన్నటువంటి పాపం సోషల్ మీడియా కొంతమంది మా వైఎస్ఆర్సీపీ సానుభూతి పరులు అవ్వచ్చు, లేదు న్యూట్రల్గా ఉన్నటువంటి వాళ్ళు అవ్వచ్చు, నీ మీద నిన్ను ప్రశ్నిస్తే దాని మీద వాళ్ళ మీద కేసులు బనాయిస్తున్నటువంటి పరిస్థితి చూస్తే ప్రజలు తీవ్రంగా ప్రతిఘటిస్తారు. డెఫినెట్గా మేము కూడా ఎవరు
ప్రజల్ని అమలు చేసేటువంటి పథకాలకి తగ్గట్టుగా మీరు బడ్జెట్ కేటాయింపులు చేయలేకపోయినప్పుడు పూర్తి స్థాయిలో లబ్ధిదారులు జాబితాలు కొత్తగా మీరు తీసుకోనక్కర్లా. ప్రతిదీ కూడా డేటా అంతా కూడా స్టేట్ లెవెల్ డేటా ప్రజలు, విద్యార్థులు, వికలాంగులు, వితంతువులు, పెన్షన్దారులు యాభై సంవత్సరాలు ఎవరికైతే ఈ రోజుకు నిండాయో వాళ్ళ డేటా కంప్లీట్గా మీ దగ్గర ఉందన్నటువంటి విషయం మీరు మర్చిపోతూ ఉన్నారు. కొత్తగా సర్వే చేయనక్కర్లేదు. దరఖాస్తులు తీసుకొని ఈసరికే అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్కరికి కూడా మీరు ప్రకటన చేసినటువంటి ఈ సూపర్ సిక్స్ పథకాలన్నీ కూడా అమలు చేయడము, దానికి తగ్గట్టుగా ఏ ఒక్క పథకం కూడా ఆగిపోకుండా ఉండేదానికి కావాల్సినటువంటి బడ్జెట్లో కేటాయింపులన్నీ చేసేదానికి మీరు చేయవలసినటువంటి కార్యక్రమాలన్నీ కూడా చేయవలసినటువంటి బాధ్యత మీ మీద ఉంది. అది చేయలేనప్పుడు ప్రజలు ఇప్పటికే.